హలో టీచరు, ఆయా, మినీ వర్కరు మొత్తం 1,03,000 మంది రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తూ ఉన్నారు. సమ్మె ఎందుకు చేస్తున్నారంటే అనేక దఫాలుగా వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచమని జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు, వచ్చిన తర్వాత అనేక జరుగుతూ ఉంది. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వమని చెప్పేసి మేము రిటైర్ అయిన తర్వాత మాకు ఏమీ 5 పైసలు కూడా ఇవ్వకుండా ఉంటే మా పిల్లలు చూసేవాళ్ళు ఉంటారు, చూడని వాళ్ళు ఉంటారు, మమ్మల్ని చూసేటటువంటి దిక్కు లేదు పరిస్థితి. కాబట్టి రిటైర్ అయిన తర్వాత మాకు రిటైర్మెంట్ బెనిఫిట్గా 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క సమ్మె జరుగుతూ ఉంది. అట్లాగే మీరు రకరకాల యాప్లు తీసుకొచ్చి ఎఫ్ఆర్ఎస్ అనేదాన్ని ఒకదాన్ని తీసుకొచ్చి గర్భవతులకి, బాలింతలకి రకరకాల యాప్లు తీసుకొచ్చేసి పనిభారం పెంచారు. అన్ని యాప్లను రద్దు చేసి ఒక్క యాప్ మాత్రమే ఉండించాలా, ఎఫ్ఆర్ఎస్ ను పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క సమ్మె జరుగుతూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. అట్లాగే మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలని అది చేశారు మొన్న. ఇట్లా 13 డిమాండ్స్ తో ఈ యొక్క సమ్మె జరుగుతూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. అనేక కార్మిక సంఘాలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి అనేక కార్మిక సంఘాలు కానీ, రాజకీయ పార్టీల వాళ్ళు కానీ, అట్లాగే స్వచ్ఛంద సంస్థల వాళ్ళు కానీ, ప్రజానీకం కానీ, అట్లాగే లబ్ధిదారులు కానీ, వీళ్ళందరూ కూడా అంగన్వాడీలు కోరికలు న్యాయమైనటువంటివి, అయ్యి మీరు ఇచ్చినటువంటి హామీలు, అలాగే ఈ న్యాయమైన కోరికల పరిష్కారం కోసం 11 రోజుల నుంచి సమ్మె చేస్తా ఉంటే ఈ గవర్నమెంట్ పరిష్కారం చేయాల్సింది పోయి ఈ సచివాలయ ఉద్యోగులకి ఆ పని అప్పచెప్పి తాళాలు పగలగొట్టడం, వాళ్ళ మెయిన్ నిర్బంధాలు విధించడం, భయభ్రాంతులు సృష్టించడం, ఈ విధమైనటువంటి ప్రయత్నాలు ఈ ప్రభుత్వం ఉంది. ఈ నిర్బంధాలు విధించడం, భయభ్రాంతులు సృష్టించడం ఈ అంగన్వాడీ వాళ్ళకేమి కొత్త ఏం కాదనేది ఈ ప్రభుత్వాలు తెలుసుకోవాలా. అంగన్వాడీలకి వీర నారీమణులని బిరుదు కూడా ఉంది. మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అంగన్వాడీ టీచర్లు గత 11 రోజుల నుంచి సమ్మె చేయడం జరిగింది. ఈ అంగన్వాడీ వ్యవస్థని కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ ప్రవేశపెట్టింది. ముఖ్యంగా అంగన్వాడీలు ఉద్యోగస్తులు కాదు, సేవకులు. ఈ సమాజంలో పేదలు, బడుగు బలహీన వర్గాల పేదలు, మహిళలు ఆరోగ్యంగా వంతులుగా ఉండాలంటే వాళ్ళ కోసంగా అప్పటి ఇందిరాగాంధీలు కానీ పుట్టిన బిడ్డలు కానీ వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారంటే కేవలం అంగన్వాడీ వర్కర్స్ వల్లే అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వాళ్ళు ప్రభుత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణ కంటే ఎక్కువ వేతనం ఇస్తున్నామని చెప్పి ఆయన ఎలక్షన్ ముందు ప్రచారం చేయడం జరిగింది.
అలాగే ఇప్పుడు తెలంగాణ వాళ్ళకంటే మనం తక్కువ ఉన్నాం. ఈ మధ్య కాలంలో నేను న్యూస్లో చూశాను 2 రోజుల కిందట, అంగన్వాడీ వాళ్ళకి జీతం పెంచేది లేదు, మేము ఆల్రెడీ చెప్పింది పెంచేసామన్నారు. ఆ మంత్రి, విద్యాశాఖ మంత్రి బుట్టా సత్యనారాయణ నేను అడుగుతున్నా, అయ్యా ఈ 4 సంవత్సరాల్లో మీ ఎమ్మెల్యే జీతాలు ఎన్నిసార్లు పెంచుకున్నారని అడుగుతున్నా నేను. ఈ 4 సంవత్సరాల్లో ఎమ్మెల్యే జీతాలు ఒక్కొక్కరికి 50,000 పెరిగింది. మీరిచ్చే సేవ చేసే అంగన్వాడీ వర్కర్లకి జీతం పెంచేదానికి అది కనపడలేదా మీకు అని ఈ సందర్భంగా అడుగుతున్నాను. కానీ వాళ్ళ పని భారం ఏంటంటే రకరకాల వ్యాపులతో వేధిస్తూ వాళ్ళ పైన ఇప్పుడు ఈ సచివాలయ వ్యవస్థ రాగానే వాళ్ళ పైన మళ్ళీ నిఘాగా పోలీసు సచివాలయ పోలీసు వాళ్ళని వేయటం జరిగింది అంగన్వాడీ సెంటర్లో. ఈరోజు సచివాలయ సిబ్బంది బలం చూసుకొని అంగన్వాడీలు లేకుంటే లే మేము తలుపులు పగలగొట్టి ఏదో ఓపెన్ చేసి అక్కడ ఉన్న ప్రజలకు ఏదో మాయమాటలు జరుపుతున్నారు. అది తప్పు. వెంటనే ప్రభుత్వం విరమించుకొని బేషరతుగా వాళ్ళకి నిబంధనల ప్రకారము సుప్రీంకోర్టు జడ్జిమెంటు నిబంధనల ప్రకారము వాళ్ళకి పెన్షన్ గ్రాడ్యుటీ 5 లక్షలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే మినిమం శాలరీ వేజ్ కింద కనీస వేతనం కింద వాళ్ళకి 26,000 రూపాయలు ఇచ్చేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి వాళ్ళు వెంట వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకవేళ మీ చేత కాకపోతే ఇటు ఈ మధ్య కాలంలోనే 3 నెలల కిందట కర్ణాటక ప్రభుత్వంలో మా ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఒక 10 రోజుల కిందట తెలంగాణలో కూడా మా ప్రభుత్వం ఏర్పాటు జరిగింది. వీళ్ళు తలుచుకుంటే ప్రజలు తిరగబడతా ఉన్నారు, మార్పు కావాలని కోరుకుంటా ఉన్నారు, కాంగ్రెస్ రావాలని కోరుకుంటున్నారు. అలాగే 2024 సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ వస్తే వాళ్ళకి న్యాయసమ్మతమైన అంగన్వాడికి కోరికలన్నీ తీరుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ. ఇప్పుడు చూస్తా ఉన్నారు, ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు. ఎందుకంటే తెలుగుదేశం ఏం చేసింది, ఇప్పుడు వచ్చిన వైఎస్ఆర్సీపీ ఒక్క ఛాన్స్ అని చెప్పి ఏం చేశారని చెప్పారు. కానీ ముఖ్యంగా ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కానీ ఎమ్మెల్యేలు కానీ చులకన చేసి మాట్లాడబాకండి. దయచేసి వాళ్ళ పనికి విలువ ఇవ్వండి. మీ ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఒక్కరోజు బయట పోయి 8 గంటలు పనిచేయలేరు. కానీ వాళ్ళ ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నా మీరిచ్చే 10,000 13,000 ఈ రోజు కిలో నూనె చింతపండు ఎంత పెరిగాయో కూడా ఒకసారి ఆలోచించమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందువల్ల వాళ్ళు న్యాయసమ్మతమైన కోరికలు చేసి మేము ఇప్పుడు జీతం ఇవ్వము, మేము ఏదో రేపు వస్తే మళ్ళీ మేము చూస్తామనేది తప్పు. వాళ్ళకి జీతాలు ఇచ్చేంత వరకు, వాళ్ళ ఉద్యమం కొనసాగేంత వరకు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి మద్దతు తెలుపుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై హింద్.
తొలి సంతకం ఏంటంటే 3970 మినీ కేంద్రాలు ఉన్నాయి, అంగన్వాడీ కేంద్రాలు. ఆ మినీ అంగన్వాడీ కేంద్రాలన్నింటినీ మెయిన్ కేంద్రాలు అంటే పెద్ద కేంద్రాలుగా చేసి మెయిన్ సెంటర్లుగా చేసి చేయడం జరిగింది. దాంట్లో ఉన్న వాళ్ళందరూ మినీ అంగన్వాడీ వర్కర్లందరూ మెయిన్ సెంటర్ అయ్యారు. మళ్ళీ అక్కడ 3970 పోస్టులు ఆయా పోస్టులు మళ్ళీ వచ్చాయన్నమాట. ఆమె తొలి సంతకం పెట్టింది మొన్న. అటు నేను మర్చిపోయాను నాకు చెప్పడం. కాంగ్రెస్ పార్టీలో, ఎందుకంటే ఆమె తొలి సంతకం పెట్టింది అన్నమాట.